రాశి ఫలాలు, మంత్రాలు, వాటి ఫలితాలు కోసం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషం మంత్రం ఓం ఐం క్లీం సాం. ఫలితం అప్పుల నుంచి విముక్తి, ఆర్థిక స్థిరత్వం ప్రారంభం. వృషభం మంత్రం ఓం ఐం క్లీం శ్రీం. ఫలితం ధనలాభం, ఆస్తి మరియు కుటుంబం సౌఖ్యం. మిథునం మంత్రం ఓం క్లీం ఐం సాం. ఫలితం వ్యాపారంలో ఎదుగుదల, తెలివితో సంపాదన. కర్కాటకం మంత్రం ఓం ఐం క్లీం శ్రీం. ఫలితం మనశ్శాంతి, ఇంట్లో లక్ష్మీ కటాక్షం. సింహం మంత్రం ఓం ప్రీం ఐం సాం. ఫలితం వృత్తిలో అడ్డంకులు తొలగుట, స్థిరమైన ఆదాయం. కన్య మంత్రం ఓం శ్రీం ఐం సాం. ఫలితం వృత్తిలో అడ్డంకులు తొలగుట, స్థిరమైన ఆదాయం. తుల మంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం. ఫలితం సౌఖ్యం, వాహనయోగం, విలాస జీవితం. వృశ్చికం మంత్రం ఓం ఐం క్లీం సాం. ఫలితం ఆకస్మిక ధనలాభం, కోర్టు వ్యవహారాల్లో అనుకూలత. ధనుస్సు మంత్రం ఓం హ్రీం క్లీం సాం. ఫలితం అదృష్టవృద్ధి, బంగారం, శుభకార్యాలు. మకరం మంత్రం ఓం ఐం క్లీం హ్రీం శ్రీం సాం. ఫలితం ఉద్యోగంలో ప్రమోషన్, స్థిరాస్తి యోగం. కుంభం మంత్రం ఓం హ్రీం ఐం క్లీం శ్రీం. ఫలితం చేపట్టిన పనుల్లో విజయం, స్థిర లాభాలు. మీనం మంత్రం ఓం హ్రీం క్లీం సాం. ఫలితం ఆధ్యాత్మిక ఎదుగుదల, అష్టైశ్వర్య యోగం. జప విధానం: ప్రతి శుక్రవారం లేదా రోజు 108 సార్లు జపం, తామర గింజల మాల లేదా స్ఫటికమాల ఉత్తమం. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.